ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండు యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనము నేను చదువుతాను. మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ఈ వచనమంతా మనం చదువుకుంటే, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ప్రియులారా, ఇక్కడ మరి ప్రవక్త చెప్పేటువంటి మాట ఏమిటంటే, మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ప్రియులారా, మనం ఈ లోకములో మనకున్నటువంటి అనేకమైనటువంటి భౌతికమైనటువంటి వాటిని బట్టి మనము ఎంతగానో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాం. మరి కొంతమంది వారికి ఉన్నటువంటి చదువును బట్టి సంతోషిస్తారు, వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టి సంతోషిస్తారు, తర్వాత వారికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యమును బట్టి సంతోషిస్తారు. ఈ విధంగా భౌతికమైనటువంటి విషయాలలో ఏదైతే వాళ్ళు మరి మెరుగుగా ఉన్నారో వాటన్నిటి వాటన్నిటిని బట్టి వారు సంతోషించేవారుగా ఉంటున్నారు. అయితే ప్రియులారా, మరి ఇక్కడ చెప్పేటువంటి మాట ఏమిటంటే, మన సంతోషం ఎవరిని బట్టి ఉండాలి, దేనిని బట్టి ఉండాలి అంటే మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. కాబట్టి దేవునిని బట్టి మనం సంతోషించాల. ఇది ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు మనము దేవునిని బట్టి సంతోషిస్తాము అంటే, మరి దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను ఎప్పుడైతే మనం అనుభవిస్తామో, మరి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలిసిన వారమై మనము దేవునిని బట్టి సంతోషించే వారంగా ఉంటాం. లేకపోతే ప్రియులారా, మరి దేవునిని బట్టి సంతోషించటం అనేది చాలా కష్టం. ఇక్కడ మరి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ఎందుకు సంతోషించాలా? వారు సంతోషించటానికి గల కారణమేమిటి అంటే, మరి యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నట్లయితే ఐదో వచనంలో, ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మరి మేలుకొని మీరు కన్నీరు విడువుడి అని చెప్తున్నారు, రోదనము చేయుడి అని చెప్తా ఉన్నారు. ఎనిమిదో వచనంలో కూడా మరి నీవు అంగలార్చుము అని చెప్తా ఉన్నారు. తర్వాత పదకొండవ వచనములో ద్రాక్ష తోట కాపర్లారా రోదనము చేయుడి అని అక్కడ మరి తెలియచేస్తా ఉన్నారు. తర్వాత పదమూడవ వచనంలో కూడా యాజకులారా గోనె పట్టగట్టుకొని అంగలార్చుడి అని తెలియచేస్తా ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ నాలుగు వచనాలలో కూడా మరి మీరు దుఃఖపడండి, కన్నీరు కార్చండి, మీరు ఏడవండి అని మొదటి అధ్యాయంలో అక్కడ చెబుతూ వచ్చినటువంటి ఆ మాటలు, రెండో అధ్యాయము మరి ఇరవై ఒకటో వచనము తర్వాత ఇరవై మూడో వచనము ఏం చెప్తూ ఉంది? మీరు సంతోషించండి, మీరు దేవుని బట్టి ఆనందించండి అని తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఇస్రాయేలీలు లేకపోతే యూదులు ఎందుకు దుఃఖపడాలని చెప్పారు, తర్వాత ఎందుకు సంతోషించాలని చెప్తున్నారు? ప్రియులారా, ఇక్కడ దుఃఖపడటానికి కారణమున్నది, వారు అంగలార్చటానికి కారణమున్నది. ఏమిటి అంటే, వారు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క మరి శాసనములను, కట్టడలను వారు అనుసరించి నడుచుకోకుండా దేవునికి విరోధముగా వారు పనిచేస్తూ వచ్చారు కాబట్టి, దేవునికి విరోధంగా వారు నడుచుకుంటూ వచ్చారు కాబట్టి ప్రియులారా, వారి జీవితంలో మరి ఎన్నో శ్రమలు, ఎంతో కష్టము దేవుడు వారి జీవితాల్లో అనుమతించాడు. వారికి సరైనటువంటి పంటలు పండేటువంటి పరిస్థితి లేదు, వర్షాలు ఆగిపోయినాయి. తర్వాత మరి ఏదైనా పంట పండితే గొంగళ పురుగులు, మిడతలు, పసర పురుగులు వచ్చి తినివేసి, చీడ పురుగులు తినివేసి ఆ పంటను నాశనము చేస్తూ ఉండేవి. కాబట్టి అలాంటి పరిస్థితులు వాళ్ళకు వచ్చినాయి. కారణం ఏమిటంటే వారు నిజమైనటువంటి దేవునిని వారు విడిచిపెట్టారు. ఏ దేవుడైతే వారిని మరి ప్రియులారా ఐగుప్తు దేశంలో నుండి వారిని విడిపించి ఆ వారి కొరకు ఎంతో క్రయము చెల్లించి వారిని బయటకు తీసుకొని వచ్చి ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు దేశానికి, కనాను దేశానికి వారిని తీసుకొని వచ్చాడు కదా. అయితే వాళ్ళు ప్రియులారా సంవత్సరాలు గడిచే కొలది వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే, ఇటువంటి దేవునిని వారు విడిచిపెట్టి ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. అందుకనే దేవుడు వారిని సరిచేయటానికి, వారిని సరైనటువంటి మార్గములోనికి తీసుకుని రావటానికి ఇలాంటి మరి శ్రమానుభవంలో కూడా తీసుకుని వెళుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మన జీవితంలో కూడా మనము కూడా రక్షించబడి మారు మనసు పొంది మరి దేవుని కొరకు జీవిస్తూ ఉంటాం. అయితే మాసాలు సంవత్సరాలు గడిచే కొలది మరి దేవుని మీద ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ తగ్గిపోతుంది, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం తగ్గిపోతుంది, దేవుని దేవుడంటే మరి భయము కూడా తగ్గిపోతుంది. కాబట్టి నిర్లక్ష్యము చేసి దేవునికి విరోధముగా నడుచుకోవడానికి మనము మరి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకునే వారంగా మనం ఉంటాం. అయితే ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, ఆయన ప్రేమించేటువంటి దేవుడు మరి మనలను సరిచేయటానికి అనేకమైనటువంటి శ్రమానుభవంలో గుండా తీసుకుని వెళ్ళేవాడుగా ఉంటున్నాడు. ఎంతో దుఃఖము, ఎంతో వేదన, మరి అనారోగ్యము, లేకపోతే ప్రియులారా మరి ఆ విధముగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలలో గుండా, పేదరికములో గుండా, లేకపోతే ఇంకా కన్నీటి లోయలలో గుండా దేవుడు నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకు అలా చేస్తూ ఉన్నాడు అంటే మన మీద కక్ష సాధింపుగా మనలను అలా చేయాలనేటువంటి ఉద్దేశము కాదు. ఆయన నుండి దూరమైనటువంటి మనలను తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అలాగే ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి ఇస్రాయేలీలు, ఆ యూదులు అలాగే దేవునికి విరోధముగా పాపం చేసి మరి దేవుని మీద తిరుగుబాటు చేయటం కారణము చేత వారిని అనేక విధాలుగా శిక్షిస్తూ వచ్చాడు. వర్షాలు ఆగిపోయినాయి. మరి తొలకర వర్షము, కడవర వర్షము మరి కురియవలసింది. ఎందుకంటే వాళ్ళు వర్షాల మీద ఆధారపడుతూ ఉండేవారు. వారికి మరి ప్రియులారా, వారికి ఐగుప్తులో ఉన్నటువంటి వారికి లాగా మరి అక్కడ నది అనేటువంటిది వారికి లేదు. ఆ విధంగా ఉండిన కారణము చేత ఎక్కువ శాతం మంది ప్రజలు మరి వర్షాల మీద ఆధారపడి వారు వ్యవసాయం చేసేవారు. ఆ విధంగా వర్షాల మీద ఆధారపడి వ్యవసాయం చేసేవారు కాబట్టి వర్షాలు ఆగిపోతూ వచ్చినాయి. వర్షాలు ఆగిపోతూ వచ్చినప్పుడు వారికి మరి పంటలు పండటం ఆగిపోయింది, కరువు వచ్చింది. చూసారా? ఎందుకు అంటే దేవుడే అలాంటి పరిస్థితి వారి జీవితంలో అనుమతిస్తూ వచ్చాడు. వారిని సరిచేయాలని, తిరిగి సమకూర్చుకోవాలని, ఆయనకు దగ్గరగా తీసుకోవాలని ఆయన అలాంటి పరిస్థితి అనుమతిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో అనేక సార్లు దేవుడు మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు అనుమతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన మీద ప్రేమను చూపించి, ఆయన మన మీద దయ చూపించి, మనలను సరిచేసి మరలా తిరిగి ఆయన సమకూర్చుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఏం జరుగుతూ వచ్చింది ఏం జరుగుతూ వచ్చింది రెండో అధ్యాయము మరి పదిహేడవ వచనములో, రెండో అధ్యాయం పదిహేడవ వచనములో ఒక మాట నేను చదువుతాను.
యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలువబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయనట్లు వారిని అవమానమునకు అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనని అందురు గదా అని వేడుకొనవలెను. కాబట్టి ప్రియులారా, మరి వారు కన్నీరు కారుస్తూ యాజకులు దేవుని యొక్క బలిపీఠము దగ్గర మరి మంటపమునకు మధ్య నిలువబడి కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ కన్నీరు దేనికి సాదృశ్యం? దేవుని ఎదుట పశ్చాత్తాపము, దేవుని ఎదుట వారు చేస్తూ వచ్చినటువంటి తిరుగుబాటును బట్టి, వారు చేస్తూ వచ్చినటువంటి మరి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని బట్టి వారు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలని, వారు దేవుని సన్నిధిలో మరి యథార్థముగా వారి పాపములు ఒప్పుకోవాలని ఇది మనకు చూపిస్తూ ఉంది. ప్రియులారా, నిజమైనటువంటి పశ్చాత్తాపం నిజమైనటువంటి సమాధానాన్ని తీసుకురాగలుగుతుంది. నిజమైనటువంటి పశ్చాత్తాపం నిజమైనటువంటి సంతోషాన్ని మా మరి హృదయంలోనికి తీసుకురాగలుగుతుంది. కాబట్టి అక్కడ యాజకులు పశ్చాత్తాపముతో ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన చేస్తూ వచ్చారో అప్పుడు చెప్తా ఉన్నాడు దేవుడు ఇరవై మూడో వచనంలో, రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, మరి సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. ఇప్పుడు సంతోషించండి. దేశమా, మీరు భయపడవద్దు, మీరు సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే దేవుడు వారి యొక్క పశ్చాత్తాప ప్రార్థన ఆలకించాడు, వారి ప్రార్థనకు జవాబిచ్చాడు. కాబట్టి మీరు సంతోషించండి, ఆనందించండి, ఆనందించండి. ఎందుకు ఆనందించాలా, ఎందుకు సంతోషించాలా అంటే దేవుడు మరలా మీ యందు కనికరము చూపించి మీ మీద తొలకరి వర్షము, కడవరి వర్షము ఆయన కురిపించబోతూ ఉన్నాడు. కాబట్టి మీరు సంతోషించండి, ఆనందించండి అని ప్రియులారా వారు తెలియచేస్తా ఉన్నారు. కాబట్టి ఒక నిజమైనటువంటి పశ్చాత్తాపం మానవుని యొక్క హృదయంలో సమాధానాన్ని, సంతోషాన్ని తీసుకురాగలదు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నువ్వు అనుభవించేటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, పేదరికం, అనారోగ్యం, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా కానీ ఒకవేళ అలాంటి పరిస్థితిలో గుండా వెళుతున్నావా, ఒకసారి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ప్రభు దగ్గర అడుగు, ప్రభు దగ్గర క్షమాపణ అడుగు, ఆయన రక్తము ద్వారా కడగమని మరి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి నీకు సమాధానమునిస్తాడు, నీకు సంతోషాన్ని ఇస్తాడు. అంతేకాదు ప్రియులారా, దేవుడు ఆ ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడు. మునుపటి వల్లే ఎలాంటి సంతోషముందో, ఎలాంటి సమృద్ధి ఉందో, ఎలాంటి మరి దీవెనున్నదో, ఆశీర్వాదం ఉందో మరలా తిరిగి దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. ఈనాడు అనేక మంది మరి దేవుని యొక్క మరి పాస్టర్లని చెప్తున్నటువంటి వారు ఎంతోమంది ప్రియులారా మరి సమస్యకు పరిష్కారం చెప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని ఈ విధంగా చెప్పుట ద్వారా ప్రియులారా ఏ విధమైనటువంటి ఆశీర్వాదం దీవెన రాదండి. దేవుడు ఆయన యథార్థవంతుడు, ఆయన సత్యవంతుడు. ఆయనతో సమాధాన పడాలా, ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడాలా. ఏదైతే మనము మరి పొరపాటు కలిగి ఉంటూ వచ్చామో, దేవునికి వ్యతిరేకంగా మనము ఏ విషయంలో ప్రవర్తిస్తూ వచ్చామో ఆ విషయమై నిజమైనటువంటి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో క్షమాపణ కోరాలా, ఆయన రక్తము ద్వారా కడగబడాలా, పవిత్రపరచబడాలా. అప్పుడు తిరిగి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు తిరిగి దేవుడు నిన్ను ఆ నీ అవసరాలు తీరుస్తాడు, నీ అక్కర తీరుస్తాడు. నీకున్నటువంటి ప్రియులారా మరి ఆ పేదరికాన్ని ఆయన తీసివేయటానికి సమర్థుడు, ఆయన తీసివేయగలుగుతాడు. నీ అనారోగ్యాన్ని తీసివేయగలుగుతాడు, ఆయన సమర్థుడు. అంతేకాదు నీ యొక్క నిరుద్యోగాన్ని ఆయన తీసివేయగలుగుతాడు. ఆయన ఏదైనా నీ జీవితంలో చేయగల సమర్థుడు. అయితే దానికి ముందేం చేయాలా? ఆశీర్వాదంలోనికి రావాలంటే దేవునితో సమాధాన పడాలా. దేవునితో నిజమైనటువంటి సమాధానము కలిగి ఉండటానికి పశ్చాత్తాపడాల. ఎవరైతే అలాంటి సమాధానము దేవునితో కలిగి ఉండటానికి ఇష్టపడతారో వారు ఎల్లప్పుడూ కూడా దేవుని యందు సంతోషించగలుగుతారు, ఎల్లప్పుడూ కూడా వారు దేవుని యందు ఆనందించగలుగుతారు. అంతేకాదు వారి జీవితంలో కొరత అనేది ఉండదు, వారి జీవితంలో కొదువు అనేటువంటి ఉండదు. ఒకవేళ మరి అనారోగ్యం ఉండొచ్చు, పేదరికం ఉండొచ్చు, కానీ హృదయంలో మాత్రం నిజమైన సంతోషాన్ని వాళ్ళు అనుభవించగలుగుతారు, నిజమైన శాంతి సమాధానాన్ని అనుభవించగలుగుతారు. ఎందుకంటే వారు దేవునితో సమాధానం కలిగి ఉన్నారు. ప్రియులారా, కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, ఆయన మరలా తిరిగి మరి పూర్వకాలమున మీకు ఏ విధంగా కడవర వర్షము మరి తొలకరి వర్షము కురిపిస్తూ వచ్చాడో ఆ విధంగా మరలా తిరిగి ఆయన మీకు కడవర వర్షమును తొలకరి వర్షమును కురిపించగలడు. అంతేకాదు ప్రియులారా, ఈ రెండవ అధ్యాయంలోనే ఒక మాట ఉంది, ఇరవై ఐదో వచనములో, మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నేను ఇస్తాను. కాబట్టి ఏదైతే ఇన్ని సంవత్సరాలు నువ్వు నష్టపోతూ వచ్చావో, ఇన్ని సంవత్సరాలు నువ్వు ఆ పోగొట్టుకుంటూ వచ్చావో, ఏదైతే నువ్వు పోగొట్టుకుంటూ వచ్చావో అవన్నీ కూడా దేవుడు తిరిగి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు? దేవునితో సమాధాన పడుతూ వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో నిజమైనటువంటి మరి పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నీకు మేలు చేస్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రభు ఈ వాక్య భాగమును మన కొరకు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా నాయనా, మరి మీ దేవుడైన యెహోవాయందు మీరు సంతోషించండి అని చెప్పారు. నాయన, అంతకు ముందేమో మీరు దుఃఖపడండి, మీరు కన్నీరు కార్చండి, అంగలార్చండి అని చెప్పినటువంటి ఆ మాటలు ఇప్పుడు సంతోషపడండి అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభువా నాయన, వారు దేవునితో సమాధానపడుటకు పశ్చాత్తాపడుతూ వచ్చారు. అయ్యా కనుకనే నాయన వారి హృదయాలు సమాధానం సంతోషంతో నింపబడుతూ వచ్చినాయి. మా జీవితాలలో మేము కూడా ఎల్లప్పుడూ మీతో సమాధానం సంతోషం కలిగి ఉండటానికి సహాయం చేయండి. అయ్యా ఎల్లప్పుడూ మీతో సమాధానం కలిగి ఉండటానికి సహాయం చేయండి నాయనా. కృప చూపించండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా, మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారి జీవితాలలో నాయన వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. దేవా రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి. దేవా అనారోగ్యముతో ఉన్నటువంటి వారికి అన నాయన ఆరోగ్యము దయచేయండి. ఓ దేవా అంతేకాదు పేదరికంతో ఎవరైతే ఉన్నారో వారి పేదరికాన్ని తీసివేయండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి. ఎవరైతే నిరుద్యోగంతో ఉన్నారో ప్రభా వారికి నాయన ఉద్యోగము దయచేయండి, జీవనోపాధి దయచేయండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి నాయన. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.